Y C P అధికారంలో ఉన్నప్పుడు jagan కి ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు sajjala ramakrishna reddy. అయితే వైసీపీ ఓడిపోయిన తర్వాత sajjala పరిస్థితి తారుమారైపోయింది. అసలు వైసీపీ ఓడిపోవడానికి కారణం sajjala అంటూ చాలా మంది కామెంట్స్ కూడా చేశారు. వైసీపీ ఓడిపోయిన తర్వాత sajjala పాత్రపై పలు చర్చలు నడుస్తూనే ఉన్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి పెద్దగా కనిపించని sajjala jagan నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో ఒక మూలగా కూర్చుని కనిపించారు. అలాగే ఈ రోజు ఢిల్లీలో jagan ప్రొటెస్ట్ చేస్తున్న సమయంలో కూడా sajjala మీడియాతో మాట్లాడారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు కంటే ఇప్పుడు sajjala పరిస్థితి దారుణంగా తయారైందని అంటూ అధికార పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో తెగ ట్రోల్స్ అయితే చేసేస్తున్నారు. sajjala ఏది చెప్తే అదే ఫాలో అయ్యారు కాబట్టే jagan ఈ రోజున ఓడిపోయే పరిస్థితి వచ్చిందని వైసీపీ అభిమానులు, ప్రజలు, రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక వైసీపీ ఓడిపోయేసరికి తప్పంతా సజ్జలదే అంటూ ఎమ్మెల్యేలు, కీలక నేతలు కామెంట్స్ కూడా చేస్తున్నారు. jagan దగ్గరకు వెళ్లి తమ బాధను కానీ నియోజకవర్గాల్లోని పరిస్థితులను కానీ చెప్పుకోవాలంటే sajjala అనుమతి తీసుకోక తప్పేది కాదు అంటూ దాంతో jagan వరకు అసలు నిజాలు వెళ్లకుండా sajjala అడ్డుకోబట్టే వైసీపీ ఓటమి పాలైందని కూడా చెప్తున్నారు. దాంతోనే సజ్జలను jagan పట్టించుకోవడం లేదు అనే టాక్ కూడా నడుస్తోంది. దీంతో వైసీపీ ఓటమి సజ్జలదే అన్న నెగిటివ్ టాక్ జనాల్లోకి బాగా వెళ్లిపోయింది. అయితే ఇన్ని రోజుల తర్వాత sajjala మళ్లీ ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. సజ్జలను ఢిల్లీలో చూసేసరికి jagan మళ్లీ సజ్జలను దగ్గరకు రప్పించుకున్నారా, ఆయన మాటనే మళ్లీ వింటున్నారా అనే టాక్ తో పాటు sajjala ఇప్పుడు ఒక పార్టీ కార్యకర్తగా ఉన్నారా లేదంటే మళ్లీ jagan కి సలహాదారుగా మారారా అనే చర్చ నడుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే జరుగుతున్న పరిణామాల దృష్ట్యా విజయసాయిరెడ్డి కొంత దూరం జరిగారు కాబట్టి చొరవ చేసి sajjala మళ్లీ jagan కి సలహాలిస్తున్నారా అని వైసీపీ అభిమానులు, ప్రజలు చర్చించుకుంటున్నారు. sajjala వల్లనే పార్టీ ఓడిపోయిందనుకున్నప్పుడు jagan sajjala మాటల్ని నమ్మడం ఎంతవరకు కరెక్ట్ అని పలువురు ప్రశ్నిస్తున్నారు. అలాగే jagan మళ్లీ చేసిన తప్పే చేయకుండా చక్కని దిశ నిర్దేశం చేయాలని వైసీపీ అభిమానులు, కార్యకర్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. sajjala కూడా ఒకసారి తన్ను తాను చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రభుత్వ సలహాదారుగా ఆయన ఏది సరిగ్గా చేయలేకపోయారు అనే అపవాదును తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. jagan పక్కన ఆయన నమ్మిన క్యాడర్ మొత్తం నిలబడింది. అలాగే sajjala కూడా క్యాడర్ని, కార్యకర్తల్ని, నేతల్ని jagan కి దగ్గర చేసే బాధ్యతను సక్రమంగా నిర్వహించి ఉంటే ఈ రోజు sajjala తప్పించుకుంటూ తిరుగుతూ ఇన్ని విమర్శలను మూటగట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక నియోజకవర్గాల్లో విభేదాలు, నేతల మధ్య విభేదాలు తలెత్తినా పట్టించుకోలేదని ఇప్పుడు పార్టీ నేతలు చెప్తున్నారు. అన్ని శాఖల్లో జోక్యం చేసుకుంటూ రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించారన్న ఆరోపణలు ఇప్పుడు బహిర్గతమవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా sajjala jagan మంచిని కోరుకునే వ్యక్తి అయితే తన పాత్ర ఏంటి అనేది పక్కన పెట్టి ఆయన్ని ఒక గాడిలో పెట్టి ప్రజలకు దగ్గర చేసే వ్యూహాలు రచించాలని వైసీపీ అభిమానులు, శ్రేణులు, రాజకీయ విశ్లేషకులు, ప్రజలు కోరుతున్నారు. sajjala గారు నిజంగా jagan మేలు కోరుకున్న వారైతే అందరితో మాట్లాడాలి, సలహా ఇవ్వాలి. అలాగే జరిగిన తప్పుల్ని jagan దగ్గరకు తీసుకువెళ్లి సరిచేసే ప్రయత్నం చేయాలి. అలా చేస్తేనే వైసీపీకి ముందు ముందు మంచి రోజులు వస్తాయి.